ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
పాల్గొన్నాం. మీరు కూడా నేను గుడివాడ ప్రజలకు ఒకే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ మేము తీర్పిచ్చాం, మా పని అయిపోయింది అనుకోకుండా ఈ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకుని గుడివాడిని సుందరంగా, ఆహ్లాదంగా, మనకు ఒక మంచి మంచి అవకాశాలు ఉండే ప్రదేశంగా కూడా, అలాగే ఎంతో జనాలందరూ ఉత్సాహం ఉత్సాహం కూడా ఉండే ఉండే పరిస్థితిలో మనందరం కలిసి పనిచేసుకుందాం. మీరందరూ కలిసి రండి. మీ నేను మీతో పాటు ఉంటా, ప్రతి ఒక్క విషయంలోనూ మీ తోడుగా ఉంటా. మీకు కావాల్సిన సమస్యలన్నిటికీ పరిష్కారం చూసుకుంటా మనం ముందుకు పోదాం. రెడీ అవ్వండి. Thank you very much.
Sir, అంటే ఇప్పుడు ఇరవై సంవత్సరాలుగా గుడివాడలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని మీరు అంటున్నారు. ఇప్పుడు ఈ ఇరవై సంవత్సరాల వెనకబడిన గుడివాడని అభివృద్ధి చేయడానికి మీరు ఏమైనా ప్రత్యేక ప్రణాళిక ఏమైనా రూపొందించుకున్నారా? లేకపోతే దానికి ఏమైనా ముందస్తుగా అధికారులను పిలిచి మీరు ఏమన్నా రివ్యూ జరగబోతున్నారా?
నేను రేపే ఈ గుడివాడ అభివృద్ధి మీద ఫోకస్ పెట్టుకుని అధికారులందరితో మాట్లాడి ఎలా ముందుకెళ్దాం అనే దాని మీద అందరితో అందరితో చర్చించబోతా ఉన్నాను. మీ మీకు అందరికీ గుడివాడ ప్రజలందరికీ ఒకటి మాత్రం స్పష్టంగా చెప్తున్నా, అధికారులన్నా ప్రభుత్వం అన్నా ఎక్కడో ఉండదు, ప్రజల దగ్గరే ప్రభుత్వం ఉండాలి అనేది నా ఆశ, ఆకాంక్ష. సో ఈ ఆశగా ఈ ఆకాంక్ష మీకు మీకు కూడా పనికొస్తుంది. మీకు అందరికీ మీరందరూ కూడా ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మనకు బాగు చేయాల్సిన అవసరం ఉన్న మన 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 కష్టాలు పట్టించుకోవాల్సిన ప్రభుత్వం అనేది కూడా మీరు అందరూ తెలుసుకుని ఏ విషయం వచ్చినా కానీ మీకు ఎక్కడ పని అవ్వాలి, ఎక్కడ పని జరుగుతుంది, ఎలా పని చేయించాలి అనే దాని మీద మీ అందరితో కూర్చొని మీకు అందరికి కూడా అవగాహన కలిగిస్తాను. నేనైతే ప్రతి నెల మొదటి వారంలో అయినా అధికారులందరితో కూర్చొని ప్రజలు ప్రజల సమస్యలు వినటానికి ఏర్పాట్లు చేయాలనే ఆశతో ఉన్నాను. అయితే వచ్చే నెల కానీ పై వచ్చే నెల కానీ స్టార్ట్ చేసుకుంటాం.
ఆఖరిగా సార్, మీది సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కాలంలో ప్రధానంగా మీరు గుర్తించి వీటికి హై ప్రయారిటీ ఇవ్వబోతున్నాను అనే సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్?
ఈ అంటే బోలెని సమస్యలు ఉన్నాయి గుడివాడలో.
అంటే వాటిల్లో మీరు ఎక్కువ
నేను ఈ సంవత్సరంలో చాలా తెలుసుకున్నా. గత ఆరు నెలల్లో ఇంటింటికి తిరిగి ప్రతి ఇంటిలో టచ్ చేశా, ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నాను. వీటిలన్నింటినీ కూడా మేము సమస్యలను సాల్వ్ చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తాను. నేను ప్రతి సమస్య తెలుసు. మంచినీటి సమస్య ప్రధానంగా ఉంది. చాలా దుర్భరమైన పరిస్థితుల్లో గ్రామాలు బతుకుతూ ఉన్నాయి. గుడివాడ పరిస్థితి కూడా అలాగే ఉంది. సో వీటికి షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ రెండు ప్లాన్ చేసుకుని ఆ రెండింటి ప్రకారం మేము ముందుకు వెళ్తూ ఉంటాం.
టీడీపీకి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గుడివాడ నియోజకవర్గాన్ని మీరు అత్యధిక మెజారిటీతో గెలిపి గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గుర్తించారు. మీకు మంత్రి పదవి ఏమన్నా ఆశించే అవకాశం ఉందా?
దాని గురించి అప్పుడే అప్పుడే మాట్లాడితే అత్యాశ అవుతుంది. ఇది గుడివాడ ప్రజలు చేసిన తప్పు తెలుసుకుని గుడివాడ ప్రజలే చంద్రబాబు గారి నాయుడికి చంద్రబాబు నాయుడు గారికి అలాగే సతీమణి భువనేశ్వరమ్మ గారికి గుడివాడిని గిఫ్ట్గా ఇచ్చారు. నేను ఒక్కనే కాదు, ఇది అందరి విజయం. అందరం కలిపి ఈ బూతుల గుడివాడిని మళ్ళీ అభివృద్ధికి చిరునామా కింద మార్చుకుందాం అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే డిసైడ్ అయిపోయి ముందు ముందుకు వచ్చారని చెప్పేసి మీకు తెలియజేస్తాను.
సార్, గుడివాడకి మీరు చేయాల్సిన ఏం చేద్దాం అనుకున్నారు గుడివాడకి?
గతంలో ఎప్పుడూ లేని విధంగా యాభై మూడు వేల మెజారిటీ మీరు సాధించారు సార్. ఈ విషయం మీద మీరు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
నిన్న చారిత్రాత్మకమైన తీర్పు ప్రజలు ఇచ్చారు. గుడివాడ ప్రజలు అభిమానిస్తే ఎలా చూస్తారో అలాగే అసహించుకుంటే ఇంకేం చేస్తారో అనేది కూడా నిన్నటితోటి అందరికీ స్పష్టమైన అవగాహన వచ్చేసి ఉంటుంది. ఈ పాటికి ఏమీ చేయకుండా కాలయాపన చేసుకుంటా కనబడిన తిడతా, పెద్ద చిన్న లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటా జులాయిగా తిరిగే వ్యక్తుల్ని ఎలా అసహించుకుంటారు అనేది నిన్న క్లియర్గా అర్థమైంది. ప్రతి ఒక్కరూ అభివృద్ధి కోరుకుంటా ఇంత అంటే ఈ రెండు లక్షల ఓట్లలో లక్ష డెబ్బై వేలు లక్ష డెబ్బై ఒక్క వేలు పోలైతే దానిలోనే యాభై వేలు మెజార్టీ, యాభై మూడు వేలు మెజారిటీ ప్రజలు ఇచ్చారంటే అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది జనాలందరికీ స్పష్టంగా అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి.
అసలు అంటే ఎవరు ఊహించలేదు జనాల్లో ఇంత ఇంత దారుణమైన పరిస్థితులు, ఇంత ఇంత కసి మీద ఉన్నారు కానీ ఇంత ఇదంతా వాళ్ళ గత ఐదేళ్లుగా పడ్డ కష్టానికి ఒక్కసారిగా వెలగెక్కారు. నేనైతే అనుకుంటాను ఉన్నా, నేను ఎక్స్పెక్ట్ చేస్తానే ఉన్నా, ఇది జనాల్లో ఆ కసి ఉంది, ఆ కోపం ఉంది. ఎందుకంటే ఇరవై ఏళ్ళ నుంచి అభివృద్ధి జరగలేదు. మూడు సార్లుగా ఏదో ఒకటి నేను ప్రతిపక్షంలో ఉన్నాను ఏం చేయలేకపోయాను, ప్రతిపక్షంలో ఉన్నాను ఏం చేయలేకపోయాను అని చెప్పుకుంటూ వచ్చారు. ఈసారి మాత్రం ఏమి నాలుగోసారి అయినా మంత్రి అయినా కానీ గుడివాడిని ఏమాత్రం పట్టించుకోకుండా తిరిగితే ప్రజలు ఎలా బుద్ధి చెప్తారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. సో ఇలాంటి ఈసారి అందరూ ఇప్పటికన్నా కూర్చోబెట్టి కనీసం అంటే ఇరవై ఏళ్ళు చేశారే అనే ఇరవై ఏళ్ళ పాటు ఎమ్మెల్యే అయినా కానీ పట్టించుకోకుండా మాకేం చేసామని అడుగుతా ఇంత దారుణమైన తీర్పు ఆలోచించినందుకు ఇప్పుడన్నా కానీ తెలుసుకుని సరిగ్గా ప్రవర్తిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఇక నుంచి గుడివాడ అభివృద్ధిలో ప్రయాణించబోతుంది. గుడివాడ ఇరవై ఏళ్ళుగా జరగని అభివృద్ధి, కోల్పోయిన అభివృద్ధి ఈ ఐదేళ్లుగా ఈ ఐదేళ్ళు నెక్స్ట్ ఐదేళ్లలో జరగబోయే అభివృద్ధి కలిపి ఇరవై ఐదేళ్ల అభివృద్ధి అందరికి చేసుకోవాల్సిన అవసరం ఉంది.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.